మేషరాశి వారి జాతకం నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, మీ తలరాతను మార్చుకోండి. అసలు మేషరాశి వారి జాతకం నాశనం కావడానికి ఏ నాలుగు ప్రధాన కారణాలు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారికి జాతకం నాశనం కావడానికి ఏ నాలుగు ప్రధాన కారణాలు అవి తెలుసుకోబోయే కన్నా ముందు అసలు మేషరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే మేషరాశి వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఈ సమయంలో మేషరాశి వారి యొక్క జీవితంలో అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో మేషరాశి వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితంలో గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతూ ఉంటారో వారికి ఉద్యోగ అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అలాగే వృత్తిపరమైన జీవితంలో అయితే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారనే చెప్పాలి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు బలంగా ఉండటం వల్ల మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో అయితే చాలా మంచి గుర్తింపు మరియు గౌరవం అయితే మీకు లభించబోతున్నాయనే చెప్పాలి. అలాగే మీరు చేపట్టిన ప్రాజెక్టులు విజయవంతంగా అయితే పూర్తవుతాయనే చెప్పవచ్చు. ఇది మీకు ప్రమోషన్ మరియు జీతం పెరగడానికి అయితే దారితీస్తుందనే చెప్పాలి. పనిచేసే చోటులో మీ నైపుణ్యతను అయితే మరింత మెరుగుపరుస్తుందనే చెప్పాలి. ఇది మీకు భవిష్యత్తులో మరిన్ని అవకాశాలను అయితే తీసుకొస్తుందనే చెప్పవచ్చు. అలాగే మీ సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పాలి. ఇది మీ పనిలో అయితే సామరస్యత అనేది సృష్టిస్తుందనే చెప్పవచ్చు. అలాగే మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో అయితే మాత్రం ఉన్నత స్థానాల్లోకి అయితే మిమ్మల్ని తీసుకువెళ్తుందనే చెప్పుకోవాలి. అలాగే ఆన్లైన్లో జాబ్స్ చేసేవారికి కూడా ఇది చాలా మంచి అవకాశం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. ఇది మీ కెరియర్ని ఎదగడానికి అయితే దోహద చేస్తుందనే చెప్పాలి. ఉద్యోగంలో ఉద్యోగం కోసం అయితే మాత్రం చాలా మంచి అనుకూలత అనేది ఉండబోతుందనే చెప్పవచ్చు. మీకు అనుకూలమైన ఉద్యోగం అయితే పొందుతారనే చెప్పుకోవాలి. ఇలా మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో అయితే కొత్త ప్రాజెక్టులు మరింత మీకు తోడుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే మీ కొత్త ప్రాజెక్టులు మిమ్మల్ని మీ స్థానాన్ని మార్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల ద్వారా అయితే విజయవంతంగా అయితే పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో కొత్త ప్రాజెక్టులు కూడా అయితే నూతన టెక్నాలజీతో ప్రారంభించడం ద్వారా మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. కెరియర్లో మార్పులు లేదా ఇదంతా కూడా అయితే మీకు చాలా మంచి అవకాశాలను అయితే అందిస్తుందనే చెప్పాలి. అలాగే మేషరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. విజయవంతంగా అయితే సాగుతుందనే చెప్పుకోవచ్చు. మీరు రాశికి అధిపతి అయిన కుజుడు బలంగా ఉండటం వల్ల మీరు కొత్త వ్యాపార అవకాశాలు అయితే ఈ సమయంలో మీకు కుదిరేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అయితే గత నెల నుంచి కూడా వ్యాపార ప్రాజెక్టులు ఏవైతే ఆగిపోయి ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో ప్రారంభించడం ద్వారా అయితే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు మంచి అభివృద్ధిలోకి వస్తుందనే చెప్పాలి. అలాగే మీకు కొత్త వ్యాపార భాగస్వామి కూడా పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. వ్యాపారంలో మీ వ్యాపారానికి కొత్త ఊహలను కూడా తెస్తుందనే చెప్పవచ్చు. అలాగే మీరు మీ వ్యాపారాలను విస్తరణ చేసుకోవడానికి లేదా కొత్త ప్రణాళికలు వేయడానికి ఇది చాలా వరకు దోహదపడుతుందనే చెప్పాలి. మీరు మీ వ్యాపారానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకుంటారనే చెప్పవచ్చు. ఇది భవిష్యత్తులో విజయవంతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అలాగే మీరు మీ వ్యాపారాలకు సంబంధించినటువంటి ఒక చిక్కు ఒప్పందాన్ని కూడా కుదుర్చుకుంటారనే చెప్పాలి. దీంతో మీకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక మేషరాశికి చెందిన వారికి ఆర్థికపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థికపరమైన జీవితంలో అయితే మేషరాశి వారికి చాలా వరకు కూడా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. మీరు లాభాలు అయితే ఇంటిలో అధిపతి అయిన శని అనుకూలమైన స్థితిలో ఉండటం వల్ల మీరు ఊహించని ఆర్థిక లావాదేవీలు అనేవి కూడా చేసుకుంటారనే చెప్పుకోవాలి. అలాగే మీరు పెట్టుబడులు నుంచి ప్రాజెక్టులు నుంచి కూడా అయితే మంచి లాభాలు అయితే వస్తాయనే చెప్పాలి. వ్యాపారాలు చేసే వారికి కూడా ఇది చాలా లాభదాయకమైన సమయంగానే చెప్పుకోవచ్చు. శక్తివంతమైన శుక్రుడు స్థితిలో ఉండటం వల్ల అయితే మాత్రం మీకు పొదుపు చేయడం అయితే అనుకూలంగా మారేటువంటి సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే గతంలో నుంచి మీరు చేసినటువంటి పొదుపు కారణంగా అయితే మీరు ఈ సమయంలో స్థిరాస్తి కూడా కొనుగోలు చేయగలుగుతారనే చెప్పుకోవాలి. అలాగే విజయవంతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవచ్చు. భవిష్యత్తు కోసం ఆర్థిక ప్రణాళికలు రూపొందించేందుకైతే ఇది అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో కొత్త పెట్టుబడులు అవకాశాలు కూడా పొందవచ్చనే చెప్పాలి. ఇది భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను అయితే ఇస్తుందనే చెప్పుకోవచ్చు. ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా వరకు అయితే అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితం అంతా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు బలంగా ఉండటం వల్ల కుటుంబం సభ్యులతో అనుబంధం మరింత బలపడుతుందనే చెప్పాలి. కుటుంబంలో ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పుకోవచ్చు. అనురాగం మరింత పెరుగుతుంది. అలాగే మొదటి వారంలో కుటుంబ సభ్యులతో ఆనందకరంగా అయితే సాగుతుందనే చెప్పుకోవాలి. గతంలో కుటుంబ సభ్యులతో ఏర్పడినటువంటి అపార్థాలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయనే చెప్పుకోవాలి. తల్లిదండ్రులతో మంచి సంబంధాలు కూడా అయితే ఈ సమయంలో మరింత బలపడుతుందనే చెప్పవచ్చు. వారి ఆశీర్వాదం మీకు మద్దతుగా అయితే మీ యొక్క జీవితంలో మీరు ముందుకు వెళ్తారనే చెప్పుకోవాలి. వారి సలహాలను గౌరవించి మీరు ముందుకు వెళ్తే మీ యొక్క జీవితం చాలా అద్భుతంగా అయితే ఉంటుందనే చెప్పుకోవచ్చు. తోబుట్టువులతో గొడవలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వారితో మంచి సంబంధాలను అయితే నెలకొల్పేందుకైతే ప్రయత్నించాలనే చెప్పాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేషరాశి వారి జాతకం నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే తెలుసుకుని మీ తలరాతను మార్చుకోండి అని చెప్పాం కదా. అయితే ఆ నాలుగు ప్రధాన కారణాలు ఏమిటి అంటే, ఈ మేషరాశి వారు ప్రతి ఒక్కరిని కూడా చాలా సులభంగా అయితే నమ్మేసేటువంటి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. దీంతో వీరిని ప్రతి ఒక్కరూ కూడా మోసం చేస్తూ ఉంటారు. దీనివల్ల వీరు చాలా వరకు కూడా డబ్బు పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ చాలా వరకు నష్టపోయేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరిని అయితే సులభంగా నమ్మకండి. చూసారు కదా, అసలు మేషరాశి వారి జీవితం నాశనం కావడానికి ఏ నాలుగు ప్రధాన కారణాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.